రైట్, 2025లో జరిగినటువంటి క్యూ లైన్లో కావచ్చు, లేదంటే క్యూ లైన్లో జరిగినటువంటి తొక్కిసలాట కావచ్చు, పొలిటికల్ సంబంధించినటువంటి తొక్కిసలాట కావచ్చు, లేదంటే దేవ దర్శనానికి వెళ్ళినటువంటి తొక్కిసలాట కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు రెండు కాదు, కేవలం ఒక నెల తప్పించి ఇంకో నెల, ఇంకో నెల తప్పించి ఇంకో నెల, దాదాపు 6గా కూడా నమోదైనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ వార్త కొంచెం ఇబ్బందికరంగా అనిపించినప్పటికీ కేవలం జనవరి 8వ తారీఖున తిరుపతిలో జరిగినటువంటి ఘటన మనకంతా తెలుసు. ఏదైతే వైకుంఠ ఏకాదశి సందర్భించి అక్కడ ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి దేవస్థానంలో ఉన్నటువంటి క్యూ లైన్లు కావచ్చు, భక్తులు రద్దీ పెరిగిపోవడంతో ఆ టికెట్ల కోసం ఒక్కసారిగా ఎగబడ్డం కావచ్చు, లేదంటే తొక్కిసలాట జరిగినటువంటి క్యూ లైన్లో కావచ్చు, లేదంటే అనేక బారిగేట్లను కూడా తెగించి మాకంటే మాకు టికెట్లు అని చెప్పేసి అనేక రకమైనటువంటి మందికి గాయాలతో పాటు చేతులు ఇరగడం, కాళ్ళు ఇరగడం, లేదా ఆరుగురి ప్రాణాలు కూడా తీసినటువంటి ఘటన జనవరి 8వ తారీఖు కూడా నమోదైంది. ఇది ఏపీలో జరిగినటువంటి ఘటన. ఇది మరవక ముందే జనవరి 29వ తారీఖున యూపీలో జరిగినటువంటి kumbhamela ఏదైతే అమావాస్య మౌని అమావాస్య స్థానానికి వెళ్ళినటువంటి జనాలంతా కూడా ఒక్కసారిగా తొక్కిసలాట జరిగింది. ఆ తొక్కిసలాటలో దాదాపు ఆ స్నానాల ఘట్టాల్లో ఉన్నటువంటి స్థానాల్లో అక్కడ ఉన్నటువంటి ప్లేసెస్లో దాదాపు 30 మంది కూడా అక్కడికక్కడే చనిపోవడము, వాళ్ళ రాష్ట్రాలకు సంబంధించినటువంటి డీటెయిల్స్ తెలియకుండా డెడ్ బాడీస్ని, మృతదేహాలని ఎక్కడ పడితే అక్కడ పడేసి, లేదంటే కొంతమందిని గుర్తుపట్టలేనటువంటి విధంగా కూడా చిత్రీకరించి యూపీ గవర్నమెంట్ దాచిపెట్టినటువంటి వార్త ఇది. ఇది జరగక ముందే దాదాపు ఫిబ్రవరి 15వ తారీఖున ఢిల్లీ రైల్వే స్టేషన్ ఏదైతే ప్లాట్ఫామ్ సంబంధించినటువంటి గందరగోళం ఏర్పడ్డది. ఏదైతే అనౌన్స్మెంట్ సందర్భంగా ఒక ప్లాట్ఫామ్ చెప్పేసి ఒక ప్లాట్ఫామ్ రావాల్సినటువంటి ప్రయాణికులు ఇంకో ప్లాట్ఫామ్కి ట్రైన్ వస్తుందని చెప్పేసి గందరగోళం ఏర్పడినటువంటి ఆ ప్లాట్ఫామ్ అనౌన్స్మెంట్ ఏదైతే ఉందో దాంట్లో దాదాపు ఆ ప్లాట్ఫామ్ 14 కావచ్చు, 15 కావచ్చు, ఆ దాదాపు అక్కడ ఉన్నటువంటి మార్చడంలో దాదాపు 18 మంది కూడా అక్కడికక్కడే చనిపోవడము, అనేక మంది చేతులు ఇరగడము, కాళ్ళు ఇరగడము, అనేక మంది హ్యాండిక్యాప్ అవడం కూడా జరిగింది. ఈ యొక్క ఘటన మరవక ముందే జూన్ 4వ తారీఖు నాడు బెంగళూరు ఆర్సీబీ కప్పు కొట్టినటువంటి పరిస్థితి మనకంతా తెలిసిందే. ఫస్ట్ టైం ఆర్సీబీ ఏదైతే మ్యాచ్ విన్ అయిందో ఆ విన్నింగ్ మ్యాచ్ తర్వాత ట్రోఫీలో ఉన్నటువంటి విక్టరీ పరేడ్ గ్రౌండ్లో దాదాపు 11 మృతికి, ఆ 11 మందికి పైగా అక్కడికక్కడే మృత్యువాత పడ్డారు. అక్కడ అనేక మంది వాళ్ళ చెవులు కావచ్చు, కళ్ళు కావచ్చు, లేదంటే చెప్పులకు సంబంధించినటువంటి వార్త ఒక్కసారిగా వైరల్ అయింది. అక్కడ ఉన్నటువంటి ఆ వివాదం కొంచెం నెలకొరింది అని చెప్పొచ్చు. దానికి సంబంధించినటువంటి వార్త ఫ్యాన్స్ కావచ్చు, లేదంటే ఇంకేదన్నా వివాదాస్పదమైనటువంటి బెంగళూరు నుంచి వచ్చిందంటే కేవలం ఫస్ట్ అదే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎంతో మంది ఫ్యాన్స్ ఉంటారు, లేదంటే అక్కడ ఉన్నటువంటి లోపాలేంటి, లేదంటే అక్కడ జరిగినటువంటి వైఫల్యం ఏంది, ఇంతమంది విక్టరీ పరేడ్కి వస్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంట్ టీం కావచ్చు ఎలా కట్టుదిట్టమైనటువంటి లేకుండా కేవలం ఆ ఫ్యాన్స్కి ప్రాణహాని చేసినటువంటి పరేడ్ గ్రౌండ్లో జరిగినటువంటి విక్టరీ ఏదైతే ఆర్సీబీ కప్పు కొట్టినటువంటి విక్టరీ పరేడ్ గ్రౌండ్లో దాదాపు అనేక మంది మృతి చెందడం, దానికి సంబంధించినటువంటి 11 మంది కూడా మృతి చెందినటువంటి కూడా మనకు జూన్ 4వ తారీఖు కూడా గుర్తొస్తుంది. అది దాటిన వెంటనే సెప్టెంబర్ 27వ తారీఖు కరూరులో దాదాపు టీవీకే ఏదైతే విజయ్ దళపతి పెట్టినటువంటి పార్టీ ఏదైతే ఉందో కరూరులో జరిగినటువంటి విజయ్ చీఫ్గా ర్యాలీలో పాల్గొని అక్కడ ఉన్నటువంటి దాదాపు ఇది హైయెస్ట్ అని చెప్పుకోవచ్చు. దాదాపు 41 మందికి పైగా కూడా అక్కడికక్కడే మృత్యువాత పడినటువంటి పరిస్థితి కనిపించింది. ఏదైతే పొలిటికల్ పార్టీకి సంబంధించినటువంటి ఎవరైనా చీఫ్ వస్తే, లేదంటే అక్కడ ఉన్నటువంటి పోలీస్ కావచ్చు, బందోబస్తు ఏర్పాటు చేయాల్సినటువంటి ఇంటెలిజెన్స్ టీం కావచ్చు, పోలీస్ అధికారులు వాళ్ళ వైఫల్యాలు అవ్వడము, వాళ్ళకు ఉన్నటువంటి ఫెయిల్యూర్స్ అవ్వడం కారణంగానే ఇది ఒక జరిగిందని చెప్పేసి సిబిఐతో పాటు ఇప్పుడున్నటువంటి సుప్రీంకోర్టు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి హైకోర్టు కూడా, ప్రాంతీయ హైకోర్టు కూడా వాళ్ళకు మొట్టికాయలు వేసేటువంటి పరిస్థితి. ఏదైనా జరిగితే అక్కడ ఉన్నటువంటి కళ్ళు కప్పి నాకన్నా జరిగినటువంటి అనార్థాన్ని కావచ్చు, లేదంటే అక్కడ జరిగినటువంటి తొక్కిసలాటను నా కళ్ళ ముందు జరిగింది కాబట్టి నేను ప్రాణంతో ఉన్నా లేకున్నా ఒకటే, నా ప్రాణాన్ని కలిసివేసేటువంటి సన్నివేశం అని ఎన్నోసార్లు విజయ్ గారు చెప్పినప్పటికీ ఆ వార్త కొంచెం ఇప్పుడు కూడా వైరల్గా మారుతుంది. రానున్న రోజుల్లో ఇది కొంచెం హాట్ టాపిక్గా మారేటువంటి అవకాశం. ఎందుకంటే పొలిటికల్ పరంగా కట్టుదిట్టమైనటువంటి చీఫ్ వస్తుండగా కట్టుదిట్టమైనటువంటి బారిగేట్లు కావచ్చు, బందోబస్తు టైంకి రాకపోవడము, లేదంటే ఆ ఒక టైం చెప్పిన తర్వాత ఇంకో టైంకి చీఫ్ రావడము, చీఫ్ మాటలు వినాల్సినటువంటి అవసరం ప్రజలకు కావచ్చు, ఓటర్లు ఆతృతంగా వెయిట్ చేయడం, ఇదంతా కూడా సందర్శించినటువంటి వేళ దాదాపు 41 మంది అక్కడికక్కడే చనిపోవడం, ఎంతో మందికి కాలు కావచ్చు, లేదంటే చేతులు ఇరగడం కూడా అంత జరిగిపోయినటువంటి విషయం తెలిసింది. నూతనంగా నవంబర్ 1వ తారీఖున జరిగినటువంటి శ్రీకాకుళం కాశీబుగ్గ సమయంలో జరిగినటువంటి ఏదైతే కాశీబుగ్గ వెంకటేశ్వర ఆలయంలో జరిగినటువంటి సందర్భాన్ని కలిసివేసేటువంటి ఏపీలో జరిగినటువంటి ఇది ఒక రెండో ఘటన కూడా మనకు గుర్తుకొస్తా ఉంది. ఏదైతే అక్కడ ఉన్నటువంటి దాదాపు 10 మందికి పైగా కూడా మృతి చెందడము, లేదంటే ఆ ఆలయానికి సందర్శించినటువంటి వేళల్లో కాశీబుగ్గ ఆలయంలో వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఒక్కసారిగా బ్యారిగేట్లు ఓపెన్ చేయడము, లేదంటే తొక్కిసలాట ఒక్కసారిగా రద్దీ పెరిగిపోవడంతో ఒక్కసారిగా జనాలంతా కూడా భక్తులంతా కూడా రావడము, 10 మందికి అక్కడికక్కడే చనిపోయారు. ఎంతో మంది ఇప్పుడు శతఘాతులు అయ్యారు. వారి వారి హాస్పిటల్లో చికిత్స పొందుతున్నటువంటి పరిస్థితి కనిపించింది. ఇది రెండవ తొక్కిసలాటగా, రెండవ అతి ముఖ్యమైనటువంటి భక్తురాలుగా కూడా తెలుసుకోవచ్చు. దాదాపు ఏపీలో జరిగినటువంటి రెండు అనార్థాలకు ఎవరు కారణమని అటు వైసీపీ నాయకులతో పాటు ప్రతిపక్ష నాయకులు కూడా ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే ఆలయంలో వచ్చేటువంటి భక్తులకు మీరు ఎటువంటి సెక్యూరిటీ కల్పిస్తున్నారని మరికొంతమంది చెప్తుంటే, అక్కడ ఉన్నటువంటి రద్దీ పరంగా మాత్రమే మేము కంట్రోల్ చేయగలిగాం, ఎక్కువ మంది వస్తే మేము ఎలా కంట్రోల్ చేస్తామని అక్కడ ఉన్నటువంటి అధికారులు చెప్తున్నారు. ఇంకాస్త 2 నెలలు సమయం ఇంకా మిగిలే ఉంది. 20-25 సంవత్సరంలో ఇంకా 2 నెలలు మిగిలి ఉండగా ఇంకా ఎన్ని అనార్థాలు జరుగుతాయి, ఇంకెంతమంది ప్రాణాలు కోల్పోతారో, అటు బస్సు ప్రమాదాలు కావచ్చు, లేదంటే ఫైర్ యాక్సిడెంట్లు కావచ్చు, లేదంటే అనేక ప్రమాదాలు దీంట్లో ఇంక్లూడ్ కానప్పటికీ కేవలం తొక్కిసలాట గురించి ఈ యొక్క వైరల్ వీడియోలు కావచ్చు, లేదంటే ఇంకేమైనా అనార్థాలు జరిగేటువంటి ప్రిడిక్షన్ కూడా కొంతమంది చెప్తున్నారు. ఎప్పుడైనా కూడా ప్రజల ఆ శ్రేయస్సు కోసం పాటుపడేటువంటి పొలిటీషియన్స్ కావచ్చు, ప్రజలను మభ్యపెట్టేటువంటి పొలిటీషియన్స్ కావచ్చు, ర్యాలీలకు పిలిచిన కొంచెం అంకిత భావంతో కలిగినటువంటి పోలీసులు కావచ్చు, ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ అక్కడ ఉన్నటువంటి ఏర్పాటు చేసి వాళ్ళ పూర్తి భద్రత చూసుకునేలా ప్రతి ఒక్క గవర్నమెంట్ తీసుకోవాలి. లేకపోతే ఆలయంలో రద్దీ పెరిగినటువంటి విషయంలో అటు kumbhamela కావచ్చు, ఏపీ కావచ్చు, తిరుపతిలో ఉన్నటువంటి టీటీడీ దేవస్థానం కావచ్చు, అక్కడ ఉన్నటువంటి అనేక భద్రతా బలగాలతో పాటు అనేక కట్టుదిట్టమైనటువంటి ఫెయిల్ అయింది కాబట్టి అక్కడ ఉన్న భక్తుల ప్రాణాలు కోల్పోయాయని చెప్పేసి మరికొంతమంది చెప్తున్నారు. ఇంకా 2025లో ఇంకా 2 నెలలు మిగిలే ఉంది కాబట్టి ఇంకెన్ని అనార్థాలు జరుగుతాయి, ఇంకెన్ని అనార్థాలకు దారి తీస్తుందో చూడాల్సినటువంటి పరిస్థితి. కొంతమంది ఈ యొక్క కమెంట్లతో పాటు కొంతమంది ఇంకా కొంచెం రియాక్ట్ అవుతున్నటువంటి పరిస్థితి. ఎప్పుడైనా ఎక్కడైనా వెళ్తే మీరు జాగ్రత్తగా సురక్షితంగా ఉండేటట్టు చర్యలు తీసుకోవాలంటూ కూడా మరి కొంతమంది యూట్యూబర్లలో కమెంట్లు చేస్తున్నటువంటి పరిస్థితి సోషల్ మీడియాలో కొంచెం వైరల్గా మారిందని చెప్పొచ్చు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.